Okay masters, thank you so much. ఈరోజు మన సెషన్స్ జాయిన్ అయినందుకు అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు ఒక చిన్న సబ్జెక్ట్ మీద గ్రాటిట్యూడ్. ప్రతి ఒక్కరికి తెలుసు గ్రాటిట్యూడ్ అంటే ఏంటి, అది కృతజ్ఞత భావము. ఆ కృతజ్ఞత భావం అన్నది మనందరికీ చిన్నప్పటి నుంచి మనకు ఎవరైనా చిన్న సహాయం చేసినా కూడా మనము thanks చెప్తాము, కృతజ్ఞత, అది కృతజ్ఞత భావం అన్నట్టు. అంటే మీరు దానివల్ల ఎంతో కొంత మీకు హెల్ప్ జరిగింది, మీరు సంతోషంగా ఉండటానికి ఒకరు మీకు సహకరించారు, వాళ్ళు చెప్పిన మాటలే కానీ లేకపోతే వాళ్ళు చెప్పిన వాళ్ళకి మీరు ఇచ్చే వాళ్ళు ఇచ్చిన సహాయమే కానీ మీరు మీరు ఒక గ్రాటిట్యూడ్ చెప్పారు, thank you చెప్తుంటారు, చాలా thanks అండి మీరు చేసిన హెల్ప్కి. మనకు ప్రతిరోజు కూడా మాస్టర్స్ ఎవరో ఒకరు వచ్చేసి మనకు మెడిటేషన్ చెప్తున్నారు, తర్వాత ఏదో ఒక టాపిక్ మీద మనకు ఒక విజ్ఞానం అందిస్తున్నారు, వాళ్ళ యొక్క నాలెడ్జ్ మనకి షేర్ చేస్తున్నారు. సో వాళ్ళు చెప్తున్నప్పుడు లేదా వాళ్ళు చెప్పినప్పుడు మనకు చాలా వరకు అంటే కొంతమందికి మనము thanks చెప్పాలని లేకపోతే thanks చెప్పాలని ఉన్నా కూడా thanks చెప్పాలని thanks చెప్పలేరు, బయటికి రాదు వాళ్ళకు. ఒక మంచి సెంటెన్స్ కానీ లేకపోతే ఒక మంచి వాక్యం చెప్పినప్పుడు మనలో రావాలి, అంటే మీలో తెలియకుండానే ఆ యొక్క గ్రాటిట్యూడ్ thanks అనేది ఒక కృతజ్ఞతా భావం అనేది రావాలి. వచ్చినప్పుడు మీకు తెలియకుండానే మీలో ఆ బాడీలో మీ ఆలోచనలో కూడా మార్పు వచ్చేస్తుంది. కొంతమందికి ఎంత సహాయం చేసినా కూడా thanks అనేది చెప్పడం వాళ్ళకి రాదు. అంటే వాళ్ళ దాన్ని ఏమంటారు, అంత ఈజీ వాళ్ళ బ్రెయిన్ ఒప్పుకోదన్నట్టు వాళ్ళకి thanks చెప్పాలని. ఎంత సహాయం చేసినా ఏముందిలే మనం ఏదో చేసాం కాబట్టి మనకు చెప్పాడు ఆయన, మనకు చేశాడు, దానికి ఏముంది మనం చెప్పాల్సిన అవసరం లేదంటారు. కానీ కొంతమంది చిన్నపిల్లలు చూడండి, మనం ఏ చిన్నగా ఏది చెప్పినా కూడా వాళ్ళు బాగా నవ్వుతూ ఉంటారు, మంచిగా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. అంటే వాళ్ళకు మనసు అనేది కలుషము కలుషితం ఉండదు అన్నట్టు, చాలా ప్యూర్గా ఉంటుంది వాళ్ళ మనసు. వాళ్ళకు కోపాలు ద్వేషాలు ఇవన్నీ ఏముండదు. చాలా ఇలా ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు బాగా నవ్వుతూ ఉంటారు, వాళ్ళు హ్యాపీగా ఉంటుంది వాళ్ళ యొక్క మనసు. సో మనం దీంట్లో కూడా మనది ఒక మనస్తత్వం అంత ప్యూర్గా ఇంకా తీసుకోగలిగితే ప్రతి చిన్న విషయానికి కూడా మనము ఒక గ్రాటిట్యూడ్, ఒక thanks మీరు చెప్పే శక్తి కనుక వచ్చినట్లయితే మీలో మనస్తత్వం, మీ యొక్క ప్రాసెస్ అనేది చేంజ్ అవుతుంది. ఈ యొక్క చాలా సున్నితమైన మనస్తత్వం లాగా వచ్చేస్తుంది అన్నట్టు. ప్రతిదానికి కూడా మనకు చాలా సెన్సిటివ్గా, ఒక చిన్న వ్యక్తి ఒక ఒక చిన్న what do you call that, ఒక పెన్నా లేకపోతే ఒక పేపరా, లేకపోతే మనకు అవసరం ఉన్నప్పుడు ఒక మాట సాయమా లేకపోతే ఏదో చేసినా కూడా మనం తప్పనిసరిగా అది ఉంచుకోకూడదు, మనం తిరిగి ఇచ్చేసేయాలి ఏదో ఒక రూపంలో. మీరు ఆ కృతజ్ఞతా భావం చూపించినప్పుడు మీలో మీకు తెలియకుండానే ప్రాసెస్ జరుగుతుంది మన బాడీలో. చాలా సున్నితమైన మనస్తత్వం ఏర్పడుతుంది. ప్రతి మీరు చూడండి, వాళ్ళకి చెప్పినా చెప్పకపోయినా పర్వాలేదు, కానీ మీలో మార్పు వచ్చేస్తుంది. మీలో మార్పు రావాలంటే మీరు కృతజ్ఞతా భావం పెంచుకోవాలి. మీలో ఒక కర్కశత్వం అంటూ చూడండి, ఒక మనము ఎట్లా ఉంటుందంటే వాళ్ళు వాళ్ళ యొక్క మనస్తత్వం కూడా చాలా కర్క కర్కోటంగా ఉంటుంది. అంటే కొంచెము వాళ్ళంత ఈజీగా చెప్పరు, వినరు. వాళ్ళు నాకు సహాయం చేసినా కూడా ఏం చేసిండ్లే అని అంటారు. అంటే ఏది చేసినా కూడా, ఎంత చేసినా కూడా ఇంకా చేయాలి, ఇది కాదు అన్నట్టుగా వాళ్ళ భావం ఉంటుంటుంది అన్నట్టు. అలాంటి వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటుంది తెలియకుండానే. వాళ్ళ యొక్క మైండ్ ప్రాసెస్ చేయటం అంతా చాలా కఠినాత్మకంగా ఉంటుంది అన్నట్టు. అది వాళ్ళకి ఎలా వస్తుందంటే పోయిన జన్మలో వాళ్ళు చేసుకున్న కర్మ ఫలితమే వాళ్ళకి ఆ విధంగా వస్తుంది అన్నట్టు. వాళ్ళు ఎప్పుడైతే తెలుసుకొని వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని వాళ్ళు మార్చుకోగలిగితే వాళ్ళకు ఈ సమస్యలన్నీ చాలా తగ్గిపోతుంటుంది. ఎలాంటి సమస్యలు అంటే ఈ ప్రతి చిన్న విషయానికి కూడా పాయింట్అవుట్ చేయటము, లేకపోతే జడ్జిమెంట్ చేయటము, అలాంటి సమస్యలతోటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. నువ్వు ఎంత చేయండి మళ్ళీ వాళ్ళకి సంతోషంగా ఉండదు. కొంతమంది చెప్పండి, మీరు చిన్న సహాయం చేసినా కూడా మీరు అదే. ఇంకొకటి ఏంటంటే మనం సహాయం చేసేటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకండి. అది కూడా ఒక ప్రాబ్లం ఉంటుంది. ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండకూడదు. ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఇంకా మనం సహాయం చేసిన దాన్ని పోని మనం ఇంకా మనం బాధ మనం బాధ తెచ్చుకుంటాము. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా మీరు పెట్టుకోకూడదండి. ఎవరైనా ఏమైనా మీరు సహాయం చేసినప్పుడు మీరు వదిలేసేయండి. మనకు ఆ, భగవద్గీతలో చెప్తారు చూడండి, కర్మలు చేయటం వరకే నీకు అధికారం, కానీ కర్మ ఫలితము ఆశించే అధికారం నీకు లేదు. అలా అని నువ్వు కర్మలు చేయటం మానొద్దని చెప్తాడు భగవద్గీతలో. సో మనము కర్మలు చేయటం అంటే, ఒక కర్మ అంటే ఒక యాక్షన్. యాక్షన్ అంటే మీరు ఒక హెల్ప్ చేస్తున్నారు, ఒక మాట సాయం కానీ, లేకపోతే ఒక చేత సహాయం కానీ, డబ్బుల రూపాన్ని కానీ, వస్తు రూపాన్ని కానీ, ఏదైనా ఒక మీరు ఎక్స్పెక్ట్ చేశారనుకోండి, మీరు ఎక్స్పెక్టేషన్ చేయకపోతే హ్యాపీగా ఉంటుంది మనసు. మీరు ఏదన్నా సహాయం చేశారనుకోండి, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకోండి, ఆ ఎక్స్పెక్టేషన్స్ మీట్ కాకపోతే మీకు చాలా బాధేస్తుంది. అనవసరంగా వాడికి సహాయం చేశానే, అయితే అనవసరంగా వాడికి ఇది ఇచ్చానే నేను, నాకు ఇబ్బంది ఏర్పడుతుందంటే మీరు వదిలేసేయండి. ఆ రియాక్షన్, మీ యొక్క యాక్షన్కు ఆ రియాక్షను ఏది వచ్చినా కూడా యూనివర్స్కి వదిలిపెట్టేసేయండి. Universe will take care of it. మీరు మీరు ఆ ఎక్స్పెక్టేషన్స్ లేకపోతే హ్యాపీగా ఉండగలుగుతారు. అదేవిధంగా మీరు ఎవరు ఏం చెప్పినా ఏం చేసినా మీ యొక్క మన అంటే మంచిగా అనిపించింది అనుకోండి, మీకు ఓకే బాగుంది అనుకున్నప్పుడు వెంటనే మీరు లైక్ కొట్టండి. ఓకే, లేకపోతే మనకు గ్రాటిట్యూడ్, మనకు మన మన మాస్టర్స్ వచ్చేసి చెప్తున్నప్పుడు మీరు కూడా ఎక్స్ప్రెస్ చేయండి మీ యొక్క అక్కడ, అంటే హార్ట్ సింబల్ కానీ, లేకపోతే thanks కానీ, లేకపోతే ఇవన్నీ మనకు చాలా పెట్టాడు దీంట్లో. మనకు రియాక్ట్ అని ఒకటి పెట్టాడు దాంట్లో. సో అది మన కోసమే పెట్టింది. అంటే మనం మాట్లాడలేం కాబట్టి, అందరు మ్యూట్లో ఉంటారు కాబట్టి మీ యొక్క యాక్షన్ దాంట్లో రావాలి. అప్పుడు చెప్పే వాళ్ళకు కూడా ఇంకా చాలా చెప్పాలని వస్తుంది. ఓకే, సో మాస్టర్స్ అంటే నే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయకూడదు, కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయట్లేరు కాబట్టి మన అంటే ఇది మనము మనలో ఉన్న ఒక ప్రాసెస్ని, మన యొక్క మన యొక్క మనస్తత్వాన్ని మనం ఇంకా చాలా బాగా ఇంప్రూవ్ చేసుకుంటున్నాము. మనం ఎవరి కోసం చేస్తలేమండి, మన కోసం మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కదాన్ని అప్రిషియేట్ చేసినట్లయితే, అంటే చెడుదాన్ని కాదు, చెడుదాన్ని కాదు, మీకు చెప్తుంది మనకు మన మన యొక్క బ్రెయిన్ చెప్తుంది ఇది చెడా లేకపోతే గుడ్ అనేది, గుడ్ ఆర్ బ్యాడ్ అని నాకు చెప్తుంది. ఎప్పుడైతే గుడ్ అని మీకు అనిపిస్తుందో మీరు అప్రిషియేట్ చేయాలి వాళ్ళని. వాళ్ళు ఇంకా చా ఇంకా చాలా మంచి పనులు చేయగలుగుతారు. ఇప్పుడు మనకి ఈరోజు సమీరా గారు మంచిగా గైడ్ చేశారు, we should appreciate her. Okay, so ఎవరైనా సరే ఒక మంచి వాక్యము లేకపోతే మంచి మన కోసం చేసిన అనుకుంటే we should appreciate, చిన్నది కానీ పెద్దది కానీ.
సో అలా అని సమీరా గారు ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు మన దగ్గర నుంచి అని. సమీరా గారు ఎక్స్పెక్ట్ చేశారనుకోండి, ఎవరు లైక్లు కొట్టకపోయినా లేకపోతే thanks చెప్పకపోయినా మళ్ళీ సమీరా గారికి బాధ వస్తుంది. కాబట్టి సమీరా గారేమో ఎక్స్పెక్ట్ చేయకూడదు, బట్ మనం మాత్రం ఎక్స్ప్రెస్ చేయాలి మన యొక్క గ్రాటిట్యూడ్. మనము మనము వాళ్ళ అంటే చెప్పిన వాళ్ళకి మన యొక్క ఇచ్చేసేయాలి మన తిరిగి. అంటే అది ఎలాగని కానీ ఈరోజు మనం ఒకటి ఇచ్చామనుకుంటే రేపు మనకు కూడా వస్తుంది. కానీ వస్తుందని మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఎంత గొప్ప చూడండి, మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఎలా చెప్పాడు చూడండి. కర్మలు చేయటం వరకే. ఎవరిదండి? ఓకే, సారీ సారీ, నాకేదో కాలా లేకపోతే వడిస్తట నాకు. మీకు ఎవరికైనా వినిపి- వినిపిస్తుందండి?
ఆ సార్, రింగ్ టోన్ వినిపిస్తుంది.
రింగ్ టోన్ వినిపిస్తుందా? సారీ. యా, ఇప్పుడు లేదు కదా? No, right, okay
లేదు, ఇప్పుడు లేదు.
okay good, thank you. So మనకు ఎంత మంచిగా చెప్పారు చూడండి. కర్మలు చేయాలి కానీ ఆ కర్మ ఫలితాన్ని మాత్రం మనము ఎక్స్పెక్ట్ చేయకూడదు తిరిగి వస్తుందని. అలా అని మీ కర్మలు మాత్రం చేయటం మానకూడదు అంటారు చూడండి. అంటే మనము ప్రతి ఒక్కరికి కూడా మనం ఎంతో కొంత సహకారం చేస్తుండాలి మనకు తోచినంత. ఎప్పుడైతే అవసరం ఉంటుందో అక్కడ అవసరం ఉన్నప్పుడు చేయాలి. చేసేటప్పుడు మీరు ఏమీ ఎక్స్పెక్ట్ చేయకండి, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీకు కావాల్సినప్పుడు, మీకు రావాల్సినప్పుడు ఆ యూనివర్స్ మీకు ఇచ్చేస్తుంది ఏదో ఒక రూపంలో. ఈరోజు నేను ఒకరికి హెల్ప్ చేశాను, వాళ్ళే కాదు వేరే వాళ్ళ ద్వారా నాకు హెల్ప్ అందుతుంది. హెల్ప్ అందకపోయినా పర్వాలేదు, ఎప్పుడైతే నీకు అవసరం ఉంటుందో ఆ టైంలో యూనివర్స్ మీకు ఇచ్చేస్తుంది ఆ హెల్ప్ అనేది. అలా అని కూడా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయకండి, రాకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సహకారం మనం చేస్తూనే ఉండాలి. మనము ఇచ్చే ఇచ్చే విజ్ఞానము మనం ఇస్తూనే ఉండాలి. మనకు తెలిసిందే పది మందికి షేర్ చేయండి. అది చెడు కానంత వరకు, చెడు అని మీకు అనిపించినంత వరకు మీరు మంచి చేస్తూనే ఉండాలి. ఆ మంచి అని మీకు అనిపిస్తుంది, ఇది నలుగురికి ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మీరు షేర్ చేయండి ఇన్ఫర్మేషన్. అది మీకు వాట్సాప్లో కానీ లేకపోతే ఎక్కడైతే మీకు అనిపిస్తుందో ఒకరు చెప్పాలనిపిస్తే మీరు చెప్పండి. వాళ్ళు వింటారా వినరా అని పక్కకి పెట్టేసేయండి. ఈరోజు మనం ధ్యానం గురించి ప్రచారం చేస్తున్నాము. ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, మీకు మంచిగా ఉందని. మనకి ఎందుకంటే ఆల్రెడీ మంచి జరిగింది కాబట్టి. ఇప్పుడు నాకు ఎవరు చెప్పకుండానే నేను రావటము, నాకు రెండు ఆరోగ్య సమస్యలు తగ్గటము, నా హై నా నా హెల్ప్ ఒక్కసారి ఎప్పుడైనా కొంచెము మళ్ళీ నాకు ఈ ముక్కు క్లాగ్ అయిపోయేసేసి రన్నింగ్ నోస్ వస్తే ఆ రోజు నాకు అనిపిస్తున్నట్టు, వా నరకం, ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు నేను నరకంలో ఉన్నాను, ఒక్కరోజు నాకు ఈ విధంగా అయితే నేను తట్టుకోలేకపోతున్నాను. Thanks God, నాకు మంచి టైంలో నాకు అందించారు, లేకపోతే నాకు రెండో సర్జరీ కూడా అయ్యాల్సి రెండో సర్జరీ కూడా అయ్యేది, అయినా అది తగ్గేది కాదు. Thank God, thank universe. నాకు అంతకుముందు కూడా చాలాసార్లు నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడు కూడా మెడిటేషన్ చేస్తే మంచిగా మనకు పెరుగుతుంది, మనకు అంటే చదివింది కూడా బాగా గుర్తుంటుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందంటే అప్పుడు ఇంత జ్ఞానం లేదు, అప్పుడు వేరే కదా, అప్పుడు యంగ్, అప్పుడు ఇంక వేరే ధ్యాస అన్నీ ఉంటాయి మనకు, ఎవరు చెప్పినా వినిపిస్తుంది, మనం చదివింది బాగా గుర్తుంటుంది, మెమరీ పవర్ బాగా పెరుగుతుందని మాకు యూనివర్సిటీలో ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు. బట్ ఎవరం కొద్దిసేపు ఎంతసేపు ఫైవ్ మినిట్స్ కూర్చుంటే చాలు అనుకుంటే అలాగని ఆ ఫైవ్ మినిట్స్ కూడా కూర్చోలేకపోయే వాళ్ళము, అసలు చేసేవాళ్ళం కాదు. చెప్పటం వరకే, ఎవరైనా చెప్తే వినే వాళ్ళ వరకే కానీ ఎప్పుడు చేయలేదు. అప్పుడు చెప్పేవారు ఏం లేదు, ఒక పాయింట్ మీద దాన్ని బాగా చూస్తూ అంటే దాని గురించి ఆలోచిస్తూ దాన్ని మెడిటేషన్ చేయాలంటారు అంట. కానీ ఎప్పుడు చేయలేదు. బట్ ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు ఈ అవకాశం రావటము, యూట్యూబ్ ద్వారా నేను నేర్చుకోవటము, నా ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవటము. ఇంత ముందుకు నరకంలాగా ఉండేది నాకు, ఇప్పుడు ఒక స్వర్గంలాగా ఉంది. ఎంత హ్యాపీ అండి. నేను ఇట్లా మార్నింగ్ లేచాను అనుకోండి, నాకు స్నీజింగ్ స్టార్ట్స్ కంటిన్యూగా, రన్నింగ్ నోస్, ఎంత దుర్భరంగా ఉండేదంటే నా జీవితం అంత దుర్భరంగా ఉండేది. కానీ ఇప్పుడు చూడండి, నువ్వు మిడ్ నైట్ లేచినా, స్నో పడుతున్నప్పుడు బయటికి వెళ్ళినా, ఎంత చన్నీళ్ళు తాగినా, అంటే నేను అప్పుడు కోక్ తాగినా, కోల్డ్ వాటర్, ఐస్ క్రీమ్ తిన్నా నాకు స్టార్ట్ అయిపోయేది. తినాలని ఉన్నా తినలేకపోయేవాడిని. అలాంటిది ఇప్పుడు చూడండి, నేను ఏ తాగినా ఏ తిన్నా నో, ఒక ప్రూఫ్ అంటే ఒక ఒక బుల్లెట్ ప్రూఫ్ ఉండే చూడండి, అంటే ఒక బుల్లెట్ తగిలినా కూడా దాన్ని ఏం చేయలేదంటారు చూడండి, అలా అంతా because of meditation. చూడండి, నేను ఏమి ఇవ్వలేదు, నేను ఏం కొనుక్కోలేదు, ఆ మెడిటేషన్ అనేది నేను కొనుక్కోలేదు, నాకు ఫ్రీగా వచ్చింది. సో ఈరోజు నా నాకు వచ్చిన దాన్ని నేను పది మందికి షేర్ చేస్తున్నాను. I'm giving back to universe, giving back to people. ఎవరు వస్తారా ఎవరు రారా అనేది వాళ్ళకు వదిలేద్దాం అంతే. వాళ్ళు వచ్చే రోజు తప్పనిసరిగా వస్తారు వాళ్ళ టైం వచ్చినప్పుడు. కానీ మనం చెప్తూనే ఉండాలి. మనకు తెలిసింది మంచిది అని తెలిసిన తర్వాత పది మందికి షేర్ చేయకపోతే అది కూడా కర్మనే, బ్యాడ్ కర్మనే అన్నాడు పత్రిజీ ఒక వీడియోలో నేను చూస్తే. ధ్యానం మీకు మంచిదని తెలుసు, ధ్యానం వల్ల మీకు లాభాలు వస్తుందని మీకు తెలుసు, తెలిసినా కూడా మీరు చెప్పకపోతే మీరు తప్పు చేస్తున్నట్టే, మీకు కూడా బ్యాడ్ కర్మలు.
మీరు అంటే ఎవరు ఏమనుకుంటారా మాస్టర్, నేను చెప్పకపో చెప్తే ఏమనుకుంటారంటే, అనుకోని నువ్వు అనుకో అనుకుంటారని నువ్వు ఈ సం ఈ జన్మలోనే చెప్పకపోతే ఏం పర్వాలేదు, మళ్ళీ వచ్చే జన్మలైనా సరే తప్పనిసరిగా నువ్వు చెప్పాల్సిందే. ఆ జన్మలో కూడా చెప్పకపోతే మళ్ళీ వచ్చే జన్మలో చెప్పాల్సిందే. నువ్వు చెప్పాల్సిందే, నువ్వు నేర్పించాల్సిందే, ఆ ద్వారం గుండానే ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిందే. నువ్వు ఎప్పుడు చెప్తావా, వచ్చే జన్మలు చెప్తావా, పై జన్మలు చెప్తావా, అది నీ ఇష్టం. నీకు ఇప్పుడు ఛాన్స్ వచ్చింది, నువ్వు చెప్పాలి. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నువ్వు మంచి చేస్తున్నావు అంతే తప్ప నువ్వు చెడు చేస్తున్నావు నీకు మనసు మనసు అనిపిస్తే చెప్పకు. నీకు మంచి హాయిగా ఉంది, నీకు ఎంతో కొంత మార్పు వచ్చేసిందని నీలో అనుకున్నప్పుడు తప్పనిసరిగా స్ప్రెడ్ చేయి. నీ డబ్బులు ఏమి ఇస్తలేవు కదా, నీ నాలెడ్జ్ని షేర్ చేస్తున్నావు, నీ ధ్యాన ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నావు. సో అది మాస్టర్, గ్రాటిట్యూడ్ అనేది ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ప్రతి క్షణం మీరు ఇచ్చేస్తూనే ఉండాలి. మన దగ్గర వద్దు, మనం తిరిగి ఇచ్చేస్తూనే ఉండాలి. మనం అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మన దగ్గర శక్తి ఉంటుందో ఉండదో, మనకు ఆ ఛాన్స్ వస్తుందో రాదో. కాబట్టి ఆల్వేస్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏది అనిపించినా సరే thank you. మనలో తెలియకుండానే మనకు వస్తుందండి. మనం రావటానికి మనం ప్రతి క్షణం మనం చేస్తూనే ఉండాలి. కొంతమంది ఎంత చెయ్యి నువ్వు అసలు thanks అనేది చెప్పటం వాళ్ళకు ఉంటుంది. ఏం చెప్తా ఆయన ఏం చేసిండు కదా, గాదానికి ఇవ్వాల, గాదానికి thanks చెప్పాలా, అవసరం లేదంటారంట. ఓకే, నీకు టైం వచ్చేస్తుంది. టైం వచ్చినప్పుడు నీకు నువ్వు తప్పనిసరిగా చెప్పవుతావు. నువ్వు అలా నీకు కూడా అయిపోతుంది. కానీ నీకు ఇప్పటి నుంచే నువ్వు ట్రైన్ చేసిన వాడికి నీ బ్రెయిన్ని హ్యాపీగా ఉంటుంది మనసు. లేదు నీకు బాగా ఆ స్టేజ్ వరకు వెళ్ళిపోయేదాకా నువ్వు ఉంటారంటే ఉండు. ఈ జన్మ కాకపోతే మళ్ళీ జన్మలైనా తప్పనిసరిగా చేయాల్సిందే. సో మాస్టర్స్, అది నాకు ఈరోజు షేర్ చేయాలనిపించింది, నేను షేర్ చేశాను. అది మీరు ఎలా తీసుకుంటారు అనేది మీకు వదిలేస్తాను. <laughs> So any questions masters?
Thank you master, thank you Bhiksham sir, చాలా బాగా చెప్పారు. Really even the smallest things.
Thank you thank you.
ఈ మధ్య ఎలాగంటే వెళ్ళి గార్డెనింగ్ చేస్తుంటే ఏదో ఫ్లవర్ నా వైపు తిరుగుతున్నట్టు అలాగ అనిపిస్తుంటుంది అనమాట. నేనేమొచ్చి thank you for talking to me అని అంటుంటే అది ఇంకా ఇలా తిరుగుతుంది. సో ఎవరైనా చూస్తే దీనికి పిచ్చి ఎక్కింది అని అనుకుంటారు.
Yes
But for some reason I feel like వాళ్ళు నాతో మాట్లాడుతున్నట్టు, లైక్ they నేను రాగానే యాక్టివ్ అయినట్టు, ఓకే వాటర్ వేస్తున్నావు thank you అని వాళ్ళు చెప్తున్నట్టు అలా అనిపిస్తుంది, which is nice.
<laughs> yes, very good. Yeah, నేను నా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం, మీ అందరికి తెలుసు. నేను చెట్లకు వాటర్ పోస్తున్నప్పుడు, చెట్టు ఒక ఫ్లవర్ కానీ ఒక ఫ్రూట్ కానీ ఇస్తున్నప్పుడు నేను అంటే వాటికి ఒకసారి సారీ చెప్తాను, సారీ I'm hurting you. ఒక ఫ్లవర్ తెంపేటప్పుడు, ఒక ఫ్రూట్ తెంపేటప్పుడు thank you so much, నాకు మంచి ఫ్రూట్స్ ఇస్తున్నావు, thank you thank you thank you అని చెప్తే మీలో తెలియకుండానే ఒక ఒక సాఫ్ట్ నేచర్, ఒక సహృద్భావంగా మీకు పెరుగుతూ ఉంటుంది. మీ మీ మనసు కూడా దానికి మీరు షేర్ చేస్తున్న మీ యొక్క ఎక్స్పీరియన్స్ అంటే ఎక్స్ప్రెషన్స్. మీరు ఒక ప్లాంట్ని పట్టుకొని, ఇప్పుడు నాకు జామ చెట్లు ఉన్నాయి రెండు ఇంటి ముందు, మంచి కాయలు వస్తున్నాయి, అన్నీ తెంపేసేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా మా స్ట్రీట్లో కానీ మా ఆఫీస్లో కానీ ఫ్రెండ్స్కి కానీ ఈరోజు. సో అలా తెంపుతున్నప్పుడు నాకు ఎంతో ఆనందం వేస్తుంటాను, ఎంతో బాగా వచ్చినాయి ఫ్రూట్స్, ఇంత ఎంత బాగా ఎంత బాగా కాసిన చెట్లు అని. సో వాటికి నేను పట్టుకొని thank you so much for giving us so many fruits, thank you thank you thank you అన్నీ పెట్టేసి నేను వాటిని కోసుకుంటాను అన్నట్టు. మా ఫ్రెండ్స్ అంటారు, భిక్షం చాలా టేస్టీగా ఉన్నాయి మీ ఇంట్లో ఫ్రూట్స్ అంటారు. అంటే ఆర్గానిక్ అంటే ఆర్గానిక్ కాదు, ప్రేమతో పెంచినాయి అని నేను చెప్తుంటాను అన్నట్టు. మనం కూడా ప్రేమను పంచాలి. సో దీంట్లో ఒక చిన్న స్టోరీ చెప్తాను. హై స్కూల్ పిల్లలతోటి ఇక్కడ యుఎస్లో ఒక టెస్ట్ చేయించారన్నట్టు. మొక్కలకు కూడా వాటికి కూడా దాన్ని ఏమంటారు, అంటే వాటికి కూడా ప్రాణం ఉంటుంది, అవి కూడా మన యొక్క యాక్షన్ని అవి ఎక్స్ప్రెస్ చేస్తాయని చెప్పి. సో రెండు ప్లాంట్స్ సేమ్ ఏజ్ ఉన్నది, రెండు ప్లాంట్స్ తీసుకొచ్చేసి అక్కడ పెట్టారు. పెట్టేసేసి సేమ్ లైట్ వస్తుంది వాటికి, సేమ్ న్యూట్రిషన్స్ కూడా ఇస్తున్నారు. ఒక చెట్టునేమో బాగా ప్రేజ్ చేశారు, thank you so much, నువ్వు చాలా బాగుంది, నువ్వు మంచి ఫ్లవర్స్ వస్తున్నాయి, నీ ఆకులు చాలా బాగున్నాయి అని బాగా దాన్ని పొగుడుతున్నారు ఒక చెట్టుని. ఇంకొక చెట్టుని నువ్వు అసలు బాగాలేవు, నీ వేస్ట్, నీ లైఫ్ వేస్ట్, అసలు నువ్వు అసలు అందవికారంగా ఉన్నట్టుగా వాళ్ళు ఆ చెట్టునేమో అట్లా హేట్ చేస్తున్నారు అన్నట్టు. చూస్తే టూ త్రీ వీక్స్లలో ఏ చెట్టునైతే బాగా ప్రైజ్ చేసేసి బాగా దాన్ని ఎక్స్ప్రెస్ చేశారో, నువ్వు బాగున్నావు అది ఇదని, ఆ మొక్క మాత్రం హెల్తీగా హ్యాపీగా మంచిగా ఫ్లవర్స్ రావటం జరిగింది. ఇంకొక చెట్టు మాత్రం చనిపోయింది.
సో అది రియల్ that వాళ్ళ ఎక్స్పెరిమెంట్ పిల్లలతో చేయించారు. అంటే చూడండి, మన ఇంట్లో మనం పెట్టుకున్న మొక్కలను కూడా బాగా ఇంట్లో గొడవలు పెట్టుకొని మన నెగిటివ్ మైండ్ తోటి అరుచుకుంటూ ఇవన్నీ చేసామనుకోండి, మొక్కలు కూడా రియాక్ట్ అవుతాయి. అవి కూడా భయభ్రాంతులకు లోనవుతాయి. అవి కూడా గ్రోత్ సరిగ్గా ఉండదు. అవి కూడా మనకు మంచి ఆక్సిజన్ ఇవ్వవు. సేమ్ థింగ్, మీరు బయట మొక్కలకి ఏవైతే మీరు పెంచుతున్నారో ఆ మొక్కలకు కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయాలి మీ యొక్క మీ యొక్క మనస్తత్వం అంటే. చాలా thanks చెప్పండి మన కూరగాయలు ఇస్తున్నందుకు, ఫ్లవర్స్ ఇస్తున్నందుకు. అవి ఆలోచిస్తాయా, అవి అవసరం లేదు కదా అనుకుంటే లేదు, వాటికి కూడా ఉంది. మీరు ఎక్స్ప్రెస్ చేయండి. ఒక ఫ్రూట్ తెంపుతున్నప్పుడు కానీ, లేదా ఆకులు తెంపుతున్నప్పుడు కానీ, లేకపోతే ఫ్లవర్స్ తెంపుతున్నప్పుడు మీకు అవసరం ఉంటేనే తెంపండి, అవసరం లేకపోతే తెంపకండి. సో ఆ చెట్టు మీద ఉన్నప్పుడు చూసినప్పుడు ఎంత బాగుంటాయండి ఫ్లవర్స్ అయినా ఇవన్నీ సరే. సో అది మాస్టర్స్, మీరు ప్రేమపూర్వకంగా ఉండండి, చాలా చాలా ఎంజాయ్ చేస్తారు మీరు. మీకు తెలియదు అవి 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 కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్న మీరు వాటితోటి ఎప్పుడైతే మమేకం అవుతారో మీరు కూడా వాటి ఎక్స్ప్రెషన్స్ మీరు ఎంజాయ్ చేస్తారు. మీలో అది ఉండాలి. సో సెల్ ఫోన్ సిగ్నల్స్ వస్తున్నాయి మనకు, సెల్ ఫోన్ సిగ్నల్స్ అక్కడ లేవు లేవు అంటే నువ్వు చూడలేకపోతే నాకు తెలియదు కాబట్టి అక్కడ ఏం లేదు. కానీ సెల్ ఫోన్ ఎట్లా పనిచేస్తుంది? సో దాని నాలెడ్జ్ ఉన్న వల్ల అది తెలుసుకోగలుగుతారు. మనం కూడా చెట్లతోటి ఎప్పుడైతే మమేకం అవుతుంటామో, ఎప్పుడైతే మనము ఎక్స్ప్రెస్ చేస్తుంటామో, అవి కూడా మనకు ఎక్స్ప్రెస్ చేస్తుంటాయి. మనం అది రిసీవ్ చేసుకునేంత నాలెడ్జ్ మన దగ్గర లేకపోతే మనకు తెలియదు. సో మాస్టర్స్, మీరు ప్రతి ఒక్క ప్రతిరోజు ప్రతి క్షణం ఎంజాయ్ చేయాలంటే ప్రతి మూమెంట్ని ఇలా ఎంజాయ్ చేయొచ్చు. చెట్లతోటి కానీ, మనుషులతోటి కానీ, ఈవెన్ ఆ పక్షులతోటి కానీ, జంతువులతోటి కానీ మీరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. లేదనుకుంటే ఎప్పుడు మీరు నరకంలో ఉంటారనుకుంటే మీ చేతుల్లో ఉంది, మీరు నరకంలో ఉండొచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. సో అది మాస్టర్స్ ఈరోజు.